Hi friends, welcome to our channel. ఏపీలో మహిళలందరికీ ఖచ్చితంగా ఈ పథకం అయితే అమలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఈ పథకం ఏంటి, ఎప్పుడు అమలవుతుంది, పూర్తి వివరాలు వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియో, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. వీడియోకి కంపల్సరీగా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మేము మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఎన్నికల హామీ ప్రకారం మరో వారం రోజుల్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు సన్నాహాలు అయితే చేస్తుంది. సో ఫ్రెండ్స్, అందులో భాగంగానే మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ అధికారులతోటి సమీక్ష నిర్వహించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఉచిత బస్సు ప్రయాణంపై ప్రధానంగా చర్చించడం జరిగింది మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, అయితే అతి త్వరలోనే మహిళలకు ఇచ్చిన హామీని నెరవేరుస్తామనేసి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అయితే ఈ నెల పన్నెండున మరోసారి ఆర్టీసీ అధికారులతోటి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. ఆ తర్వాత ఎప్పటి నుంచి ఈ ఫ్రీ బస్ ప్రయాణం అనే దానిపై అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends.